నేను ఇప్పుడు మేనిఫెస్టేషన్లోని ఒక సీక్రెట్ చెప్తాను. Talk to your future self. అంటే మీరు రోజు మీ ఫ్యూచర్ సెల్ఫ్తో మాట్లాడాలి. అంటే మీ భవిష్యత్తులో ఉన్న మీతో మీరు మాట్లాడాలన్నమాట. అప్పుడు మీ మేనిఫెస్టేషన్స్ ఈజీగా వర్క్ అవుతాయి. మీ ఫ్యూచర్ సెల్ఫ్ ఎలా ఉంటారు? ఇప్పుడు మీరు ఉన్నట్లే ఉంటారా? కాదు కదా. ఒక 5 years back మీరు ఎలా ఉన్నారు? అప్పటికి ఇప్పటికీ ఎంతో చేంజ్ అయ్యారు అండ్ ఆల్సో చాలా అప్డేట్ కూడా అయ్యారు, రైట్? అలాగే ఒక 5 years తర్వాత మీరు ఎలా ఉంటారు? ఒక్కసారి ఆలోచించండి. ఎలాంటి ఇంట్లో ఉంటారు, ఎలాంటి కార్ నడుపుతారు, ఎలాంటి కాస్ట్యూమ్స్ వేసుకుంటారు, ఒక్కసారి ఆలోచించండి. ఇప్పుడు మీ బ్రాండెడ్ కాస్ట్యూమ్స్తో, డైమండ్ వాచ్తో, గోల్డ్ని ధరించి అండ్ I గ్లాసెస్తో me future self మీకు నచ్చినట్లు ఎలా ఉంటుందో ఒక్కసారి ఊహించుకోండి. అండ్ మీ ఫ్యూచర్ సెల్ఫ్ మీ పక్కనే కూర్చున్నట్లు ఊహించుకోండి. ఇప్పుడు మీ ఫ్యూచర్ సెల్ఫ్తో మీరు మాట్లాడండి. ఏం మాట్లాడాలి అంటే, నేను నా గోల్ని త్వరగా రీచ్ అవ్వబోతున్నాను, నాకు నా బిజినెస్లో ప్రాఫిట్ రాబోతుంది, నా ఆదాయం పెరగబోతుంది, నేను అనుకున్నది నేను సాధించగలుగుతున్నాను, త్వరలో నేను నీలాగా మారబోతున్నాను, నీ దగ్గరికి రాబోతున్నాను అని మీ ఫ్యూచర్ సెల్ఫ్తో చెప్పండి. అండ్ ఈ విజువలైజేషన్ ఖచ్చితంగా మీరు అనుకున్నట్లు మిమ్మల్ని మారుస్తుంది. సో రోజుకు ఒక్కసారైనా మీ ఫ్యూచర్ సెల్ఫ్తో మాట్లాడండి. అండ్ ఈ మేనిఫెస్టేషన్ టెక్నిక్ ట్రై చేస్తారు కదా. Thank you universe. మీ లైఫ్లో అంటే మీ కెరియర్లో, రిలేషన్షిప్స్లో ఎలాంటి ఎఫర్మేషన్స్ వర్క్ అవుతాయి, ఎలా మేనిఫెస్టేషన్ చేయొచ్చు అండ్ మేనిఫెస్టేషన్ సీక్రెట్స్ని నా క్లాసెస్లో తెలియజేస్తాను. మరింత సమాచారం కోసం కింద డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. Thank you universe.